సొంత ఇల్లు లేదు తెలుసా ఆడపిల్లలకి.
ఇదిగో అబ్బాయ్, ఆఫీసు అయిపోయాక తిన్నగా ఇంటికి రా. నీ సొంత తెలివితేటలు వాడి ఎస్కేప్ అవ్వాలని చూడకు.
ఇదిగోండి, మన సొంత ఇల్లు ఉండాలనేది నా కల. మీరు మీ సొంత తెలివితేటలు వాడి మీ ఇష్టం వచ్చినట్టు డిజైన్ చేయొద్దు.
సొంత తెలివితేటలు లేవు తెలుసా అబ్బాయిలకి. సొంత తెలివి ఉండదు అబ్బాయిలకి. అయితే అమ్మ తెలివి ఉంటుంది, లేదా కట్టుకున్న భార్య తెలివి ఉంటుంది. అంతేగాని సొంత తెలివి ఎక్కడుంది అబ్బాయిలకి? నా తెలివి అని అనుకుని ఈ ప్రపంచంలో పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి బతికే స్వేచ్ఛ ఉందా నాకు? మా అమ్మ తెలివి అది, నా తెలివి ఎట్టయితుంది? లేదా రేపు నేను పెళ్లి చేసుకుంటే మా ఆవిడ తెలివి అది, తన నిర్ణయం. But where is my intelligence? Where am I? Where do I belong? నేను ఆలోచించుకుని, నేను ఊహించుకుని, నేను ఒక డెసిషన్ తీసుకుంటే కానీ అది నా సొంత తెలివి అవ్వదు.